హలో అండి, ఈరోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు కూడా స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చు అండి. మనం ఇందులో కొన్ని శారీస్ అయితే ఇప్పటిదాకా వీడియో చేయలేదు, కొత్తగా చేయబోతున్నాము. ఈ రోజు వచ్చేసి బొబ్బిలి కాటన్ శారీస్ అండి. బొబ్బిలి కాటన్లో మనం ఇంతకుముందు ఒక వీడియో చేసాము, అవి ఒక రకము, ఇవి ఒక రకం అండి. ఇవి కొత్త స్టాక్ నారా ఇప్పుడు మనము బొబ్బిలి కాటన్లోనే ఇది కొత్త స్టాక్ అండి. వెరైటీగా ఉన్నాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇదిగో ఇదంతా కూడా కొత్త స్టాక్ అండి, కొత్త వెరైటీస్. అండ్ వీటితో పాటు ఈరోజు వీడియోలో ఏంటంటే నారాయణవనం శారీస్ అండి. ఇది మీరు ఇప్పటిదాకా ఎక్కడ కూడా వినుండరు, చూసుండరు శారీస్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. ఇది మొత్తం వీడియో మొత్తం కూడా కాటన్ శారీసేనండి, నారాయణవనం కాటన్ శారీస్. మీరు ఇప్పటిదాకా వినుండరు, నేను కూడా ఫస్ట్ టైం వింటున్నాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాము. ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ మీకు నారాయణవనం శారీ కూడా ఒకటి చూపిస్తాను. నారాయణవనం శారీస్ అని చెప్పాను కదండి, కొత్త వెరైటీ అండి, చాలా బాగుంది క్లాత్ అయితే. చూసారు కదా, మంచి వైట్ అండి, హాఫ్ వైట్. హాఫ్ వైట్ మీద మనకి గోల్డ్ అండ్ బ్లాక్ ఇలాగా చిన్న బుటీస్ వచ్చినాయి, బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ ఇది పళ్ళు అండి. అట్లా ఏంటంటే బ్లౌజెస్ రావండి, శారీస్ వరకే వస్తాయి. సో ఫుల్ వీడియోలో మనం డీటెయిల్గా అన్నీ చూద్దాము. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.